Guntur Venkateswara విజ్ఞాన మందిరంలో శనివారం కాపు రాజకీయ చైతన్య సదస్సు అట్టహాసంగా జరిగింది. పార్టీలకి అతీతంగా కాపు నాయకులు పాల్గొని కాపుల రాజకీయ భవిష్యత్తుపై తమ వాణిని వినిపించారు. కాపులకి దామాషా ప్రకారం పార్టీ సీట్లు కేటాయించాలని వారు డిమాండ్ చేశారు. తమ సామాజిక వర్గాలకి ప్రాధాన్యత ఇచ్చే పార్టీలకే అండగా నిలవాలని వారు నిర్ణయించారు.
ఐక్యత, జై కాపు, జై కాపు.
ఈ రోజున కాపు రాజకీయ చైతన్యం. ఈ రోజున కాపులందరూ కూడా Guntur జిల్లాలో అత్యధికంగా కాపు కమ్యూనిటీ ఉన్నాం. మనకి దామాషా ప్రకారంగా ఇరవై ఐదు పర్సెంట్ ఉంటే మనకి ఏమి సీట్లు ఇస్తున్నారని చెప్పేసి ఒక చర్చా వేదిక మన చదువుకున్న వారు, విజ్ఞానవంతులు, విద్యావేత్తలు అయినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఒక అంశం అనేది పెట్టుకున్నారు. దీని ద్వారా మనందరికి కూడా కమ్యూనిటీలో, జిల్లాలో కాపులు ఎంతమంది ఉన్నారు, మనకి ఎన్ని సీట్లు ఇస్తున్నాయి రాజకీయ పార్టీలు అని చెప్పేసి ఒక విషయం తెలియపరచాలి. ఎందుకంటే రెండు నెలల్లో మరి ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి తెలుసుకోవాల్సిన ఆవశ్యకత కాపు కమ్యూనిటీకి ఎంతైనా ఉంది. డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి కాపు కమ్యూనిటీ రాజకీయంగా ఎంతో వెనుకబడి ఉందంటే ప్రతి ఒక్కరు కూడా మనకి ఓట్లన్నీ, మన ఓట్లన్నీ, మన సీట్లన్నీ అని చక్కగా ఒక కార్యక్రమం పెడితే ఆ కార్యక్రమం ద్వారా మీరు కూడా కొన్ని విషయాలు తెలుసుకోవాలని చెప్పేసి మన Guntur, ఉమ్మడి Guntur జిల్లాలో అత్యధికంగా కాపు కమ్యూనిటీ ఉంది. మనకిస్తున్నటువంటి ఇన్ని ఓట్లుంటే మనం ఎవరికి ఓట్లేస్తున్నాం, మనకి ఎన్ని సీట్లు ఇస్తున్నారు, ఏ రాజకీయ పార్టీ అయినా కావచ్చు, మనకి ఎన్ని సీట్లు ఇస్తున్నాం, ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? కాపు కమ్యూనిటీకి రాజకీయంగా చేసే దమ్ము లేదనుకుంటున్నారా, లేదా రాజకీయంగా వెనకబడి ఉన్నారా, లేకపోతే దానికి ఒక ఎమ్మెల్యే కావాలన్నా ఎంపీ కావాలన్నా కానీ కావాల్సిన అర్హతలు ఏంటనేది ప్రతి ఒక్కరు కూడా తెలియజేయాలని చెప్పేసి మా ఓట్లకి మా సీట్లన్నీ ఇస్తున్నారని చక్కగా చేపట్టినటువంటి ఈ కార్యక్రమానికి మేము చెప్పేది ఏంటంటే, మాకు దామాషా ప్రకారంగా రావాల్సిన సీట్లు ఇవ్వాలని చెప్పేసి మన కాపునాడు అన్ని ఇక్కడికి వచ్చినటువంటి అనేక రకాలుగా కాపు కమ్యూనిటీకి సేవలు అందిస్తున్నటువంటి ఎవరి స్థాయిలో వాళ్ళు ఇవాళ చెప్తా ఉన్నారు, ఎవరి స్థాయిలో వాళ్ళు చిన్న చిన్న సంఘాలుగా ఏర్పడి కాపు కమ్యూనిటీకి నిరంతరం సేవలు అందిస్తున్నటువంటి, అనేక రకాలుగా సేవలు అందిస్తున్నటువంటి మన శ్రీనివాస్ గారు, అట్లానే మన కాపునాడు మరి మిరియాల ప్రసాద్ గారు, ఉమా గారు, అట్లానే ఇంకొక కమ్యూనిటీ నుంచి లీడర్గా వచ్చినటువంటి మరి పెద్దలందరూ కూడా అన్ని సంఘాలు కూడా ఇక్కడికి వచ్చేసి కాపు కమ్యూనిటీకి ఎవరి స్థాయిలో వాళ్ళు మరి ఏ రకంగా కూడా మళ్ళీ ఫీజులు ఏమో వసూలు చేయట్లేదే, ఎక్కడా కూడా డబ్బులు తీసుకోవట్లేదు, కమ్యూనిటీకి నిరంతరం సేవ అందిస్తున్నారు. ఎక్కడ కమ్యూనిటీకి ఏ ఇబ్బంది జరిగినా కానీ కమ్యూనిటీ లీడర్ దగ్గరికి వస్తే వాళ్ళ సహాయం చేతనంతో సహాయం అందిస్తున్నటువంటి ఆ లీడర్ని గౌరవించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి మీ అందరూ కూడా తెలియజేస్తాను.
ఒక తల్లిగా, ఎందువల్లంటే ఒక ఆడపడుచుగా మిమ్మల్ని అందరినీ చూస్తున్నాను. ఇక్కడికి వచ్చిన వాళ్ళు అసలైన సిసలైన కాపులు అని నిర్ధారించుకున్నారు. ఎందుకంటే వాళ్ళందరూ ఫైర్ నుంచి పుట్టారు, అగ్ని పుత్రులు. కనుక ఇది సామాన్యమే, మీరు ఎన్నన్నా తీసుకోండి, మాకేం ఇబ్బంది లేదు. We are from fire, we will have fire, we will fight for the fire, we are for fire. గుర్తుపెట్టుకోండి, ఏం బాధ లేదు, ఇవి ఉంటాయి, ఎప్పటికీ ఉంటాయి. మనం పుట్టిందే ఫైర్ నుంచి కనుక. చాలా మంది చాలా చక్కగా మాట్లాడారు. ఇక్కడ విచ్చేసిన పెద్దలు ఈశ్వరరావు గారు నాకు చాలా గౌరవప్రదమైన వ్యక్తి. అట్లాగే రాము రాము మీటింగ్స్ కూడా చూస్తుంటారు. మనందరినీ కలిపి ఒక దండలో పెట్టాలని ప్రయత్నం చాలా మంది చాలా రకాలుగా ప్రయత్నిస్తాం, కానీ అన్ని విధాలా మేము సక్సెస్ కాలేము. అటువంటిది ముఖ్యంగా రాము Guntur నుంచి అంత గొప్పగా చేస్తున్నందుకు అతనికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కాపు ఆడబిడ్డగా ఇక్కడ పైన కూర్చున్నారు పెద్దలందరూ కూడా నాకు చాలా సంతోషం. ఒకనాడు వనభోజనానికి వెళితే అక్కడ కూడా ఇదే గోల, నలుగురు ఐదుగురు కంటే స్టేజ్ మీద కనపడలా. ఇప్పుడు రెండు వందల నుంచి మూడు వందలు స్టేజ్ మీద కూడా కనపడుతున్నారంటే మన స్టేటస్ పెరిగింది, గుర్తుపెట్టుకోండి. మనం పెరిగాము, మన శక్తి పెరిగింది. ఖచ్చితంగా నలుగురిలో కూడా గౌరవంగా నిలబడేటువంటి శక్తి మనందరికీ వచ్చినందుకు మనందరం కూడా సంతోషించాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేస్తా ఉన్నాను.
మా కాపు కులం నుంచి మేము అన్ని రాజకీయ పార్టీలు అడుగుతుంది ఒకటే, రాష్ట్రంలో అత్యధిక జనాభా ఉన్న కులం ఇరవై రెండు శాతం కులం ఉన్న కాపులం మేము ఉన్నాం. కానీ మెజారిటీగా కాపులం బీసీలో మేము ఉంటే అధికారం వచ్చేటికి రెండు రెండు కులాలే తీసుకుంటున్నాయి. Telangana AndhraPradesh లో మైనార్టీకి ఉన్న వర్గాలే పరిపాలన చేస్తున్నారు, మెజారిటీకి ఉన్న వాళ్ళకి అధికారం అందట్లా. భారతదేశంలో మిగతా అన్ని రాష్ట్రాల్లో బీసీఎస్సీలు ముఖ్యమంత్రులు అయ్యారు. ప్రధానమంత్రి గారు కూడా బీసీఏ. మొన్న Telangana లో కూడా బీజేపీ పార్టీ బీసీ కులస్తులు ముఖ్యమంత్రి ఇస్తామని ముందుకు వచ్చారు. అంటే ఒక మంచి వాతావరణం వచ్చింది. మేము మా కాపు కులం నుంచి మేము కోరుకుంటుంది ఏంటంటే, అత్యధిక జనాభా ఉన్న కాపులం మేము మనందరం బీసీ ఎస్సీ కులాల్ని కలుపుకొని రాజ్యాధికారం వైపు ప్రయత్నం చేద్దాం. అది ఏ పార్టీతో వీలైతే ఆ పార్టీయే, వీళ్ళు వాళ్ళని ఏం లేదు. ఏ పార్టీ బీజేపీ నేషనల్ పార్టీ నుంచి ఆఫర్ చేసింది అనుకోండి, ఆలోచిద్దాం. ఏం దాంట్లో పవన్ కళ్యాణ్ గారు ఆఫర్ చేశారనుకోండి, ఆలోచించి ముందు పోదాం. జనసేన వైఎస్ఆర్సీపీ మన కేసీఆర్ గారు దళితులకు ముఖ్యమంత్రి ఇస్తానన్నాడు, ఇవ్వలేదు. తర్వాత ఇస్తానన్నారు అనుకోండి, ఏదో పార్టీ మంచిదే కదా. ఇలాంటి వాటి అంటే కేవలం ఎమ్మెల్యేలు, ఎంపీలు, సర్పంచులు కాకుండా అత్యధిక జనాభాలో ఉన్నాం ప్రజాస్వామ్యంలో ఆ ఎమ్మెల్యేలు రాజ్యాధికారం అనుకునే స్థాయి మనకు ఉంది కాబట్టి దాని వైపు దృష్టి లక్ష్యం పెట్టుకుని మనందరం పనిచేయటానికి ముందుకు వెళ్దాం.